నెల్లూరుకున్న ట్రాఫిక్ కష్టాలు తొలగించడం, నెల్లూరు కేంద్రంగా చుట్టుపక్కల ఉన్న మండలాలు, గ్రామాలకు కనెక్టివిటీ దగ్గర చేసేందుకు రింగ్ రోడ్డు ఎంతో అవసరం. దీనిపై గతంలో డీపీఆర్లు సైతం సిద్దం చేశారు. అవి అక్కడికక్కడే ఆగిపోయాయి. మళ్లీ నెల్లూరుకు రింగ్ రోడ్డు అంశం తెరపైకి వచ్చింది. నుడా ఆధ్వర్యంలో రింగ్ రోడ్డు ఏర్పాటు చేసేందుకు రంగం సిద్దమవుతోంది. ఈ మేరకు గురువారం నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ కార్యాలయంలో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సికాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ప్రతినిధులతో ఆయన, నుడా అధికారులు సమావేశమయ్యారు. రింగ్ రోడ్డుకు సంబంధించిన ప్రతిపాదనలు, రూట్ మ్యాప్, పీడీఆర్ ప్రజెంటేషన్ ను కోటంరెడ్డి పరిశీలించారు. రింగ్ రోడ్డుకు సంబంధించిన రెండు మూడు మార్గాలను ఆ కంపెనీ వారు నుడా చైర్మన్ కు సూచించారు. దీనిపై మంత్రి నారాయణతో సమగ్రంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఆయన ఆ కంపెనీ ప్రతినిధులకు తెలిపారు. అలాగే నారాయణతో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సహకారంతో నెల్లూరుకు రింగ్ రోడ్డు తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. మహానగరాల్లో ఉన్న రింగ్ రోడ్డును తీసుకొచ్చి ప్రజల ఇబ్బందులను తొలగించడంతో పాటు నెల్లూరు కేంద్రంగా ఇతర ప్రాంతాలకున్న దూరాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గతంలో తాను కూడా చైర్మన్ గా పనిచేసిన సమయంలోనే రింగ్ రోడ్డుకు డీపీఆర్ సైతం సిద్దం చేశామని, తరువాత అధికారంలోకి వచ్చిన వైసీపీ దాన్ని పట్టించుకోలేదని ఈ సందర్భంగా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి అధికారంలో ఉన్నప్పుడే పూర్తి చేస్తామన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.